పండుగ సందర్భంగా మన సాంప్రదాయం అయినటువంటి బొట్టు గురించి తెలుసుకుందాం.
రెండు కనుబొమ్మల మధ్య బొట్టు పెట్టుకోవటం వల్ల మన మెదడు చాలా చురుకుగా పనిచేస్తుంది. ఎందుకంటే డెబ్బై రెండు వేల నాడులు మన రెండు కనుబొమ్మల మధ్య కేంద్రీకృతమై ఉంటాయి. బొట్టు పెట్టుకున్నప్పుడు సూర్యకాంతిని బొట్టు తీసుకొని మన మెదడుని చాలా చురుకుగా పనిచేసేలాగా చేస్తుంది. బొట్టు పెట్టుకోవడం వలన మెదడు చల్లబడి కోపం, ఆవేశం లాంటివి అదుపులో ఉంటాయి. కుంకుమ ధరించటం వలన మన మెదడు చురుగ్గా పనిచేస్తుంది. విభూది పెట్టుకోవడం వల్ల నాడీ మండలం బాగా పనిచేస్తుంది. నామం నామం పెట్టుకుంటే మనశ్శాంతి కలుగుతుంది. సింధూరం ధరించటం వల్ల చర్మ వ్యాధులు రావు.
బొట్టు పెట్టుకోవటం అనేది మూఢనమ్మకాలు కాదు. మన సాంప్రదాయాలు, పద్ధతులు, ఆచార్య విధానాలు మూఢనమ్మకాలు కాదు. వాటిని పాటించటం వలన మనకు ఎన్నో ప్రయోజనాలు మనకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి.